మోకాలు సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి డిసెంబర్లో సెట్స్లోకి అడుగు పెడతాడట. అయితే తన వరుస ప్రాజెక్టులు మతిపోగొట్టేలా ఉన్నాయి. అనిల్ రావిపూడి, త్రివిక్రమ్, సుకుమార్ ఈ ముగ్గురు మెగా ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్నారట. అంటే వశిష్ఠ సినిమాకు కమిట్ అయిన చిరు స్ట్రాటజీ మొత్తంగా మారిపోయిందా? మెగా ప్లానింగ్ లో కొత్త మార్పులేంటి? Take a look.
Megastar Chiranjeevi మోకాలి సర్జరీ తర్వాత ఫిజియోథెరపీలతో బిజీ అయ్యాడు. నవంబర్ వరకు ఈ థెరపీ సెషన్స్ జరుగుతాయట. డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు మెగాస్టార్ రెస్ట్ తీసుకుంటాడని, డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి సెట్లో అడుగు పెడతాడని తెలుస్తోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గతంలో చిరు మూవీ జై చిరంజీవికు స్క్రిప్ట్ మాత్రమే అందించాడు. ఇప్పుడు తను సినిమా తీయబోతున్నాడట. తనే కాదు, భగవంత్ కేసరి తర్వాత అనిల్ రావిపూడి కూడా మెగాస్టార్ చిరంజీవి మూవీతో బిజీ కానున్నాడట. భగవంత్ కేసరి ప్రమోషనల్ ఈవెంట్లో ఈ అనౌన్స్మెంట్ ఉంటుందని ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ కెరీర్లోనే out and out comedy drama అంటే చంటబ్బాయ్. దానికి రీమేకో లేదంటే సీక్వెలో అనిల్ రావిపూడి ప్లాన్ చేశాడట. ఆల్రెడీ స్టోరీ లైన్ చిరుకి నచ్చటంతో తను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. చిరుతో ఎప్పటి నుంచో సుకుమార్ సినిమా ప్లాన్ చేసుకున్నాడు. అసలు రంగస్థలం టైంలో మెగాస్టార్ కోసం ఓ కథ చెప్పాడట ఈ లెక్కల మాస్టారు. అయితే స్టోరీ పూర్తిగా డెవలప్ కాకపోవడంతో ఆ ప్రాజెక్టు హోల్డ్లో ఉందని, అది ఇప్పుడు పట్టాలెక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. పుష్ప 2 పూర్తి కాగానే ఆ ప్రాజెక్టు ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలవుతాయని తెలుస్తోంది. పుష్ప 2 షూటింగ్ మార్చిలోగా పూర్తవుతుందని, ఆగస్టులో సినిమా రిలీజ్ ఉండటంతో ఆ తర్వాత 2024 డిసెంబర్లోగా సుకుమార్ చిరు సినిమా సెట్స్ పైకి వెళ్తుందని తెలుస్తోంది. నిజానికి చెర్రీతో సుకుమార్ మరో మూవీ ప్లాన్ చేశాడు. కానీ రామ్ చరణ్, రాజ్ కుమార్ హిరానీ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉండటం, ఆల్రెడీ బుచ్చిబాబు మూవీకి చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో కనీసం 2 ఏళ్లు చరణ్ మిగతా ప్రాజెక్టులతో బిజీ కాబట్టే తన సినిమా ప్లేస్లో చిరుతో మూవీ ప్లాన్ చేశాడట సుకుమార్. నిజానికి చిరుతో త్రివిక్రమ్ మూవీ కూడా ఇప్పట్లో కాదనుకున్నారు. కారణం బన్నీతో ప్రాజెక్టు పట్టాలెక్కబోతుండటం. అయితే ఈలోపే ఆట్లీతో అల్లు అర్జున్ సినిమా ఓకే అవటంతో బన్నీ ఇటు పుష్ప 2 అటు ఆట్లీ సినిమాతో కనీసం 2 ఏళ్లు బిజీ. సో వశిష్ఠ మేకింగ్లో చేయాల్సిన ప్రాజెక్టు చేస్తూనే ప్యారలల్ గా త్రివిక్రమ్ సినిమా ప్లాన్ చేసుకుంటున్నాడట మెగాస్టార్. ఆ తర్వాతే సుకుమార్ సినిమా అని తెలుస్తోంది. డిసెంబర్లో వశిష్ఠ మేకింగ్లో చిరంజీవి చేయాల్సిన సోషియో ఫ్యాంటసీ మూవీ పట్టాలెక్కనుంది. సమ్మర్లో త్రివిక్రమ్ మూవీ, వచ్చే ఏడాది డిసెంబర్లో సుకుమార్ సినిమా, ఇలా వరుసగా ప్రాజెక్టులు ప్లాన్ చేసి మెగాస్టార్ బిజీ కాబోతున్నాడు.